God help me.
మొద్దుబారిన మనుషులు కాదు. దేవుడు నాకు సాయం చేయను గాక.
Brother Branham never used the word foolish virgin. He used it sometimes. But whenever he said foolish virgin, he said sleeping virgin.
Virgin, yeah. So Branham గారు ఎన్నడూ కూడా బుద్ధి లేని కన్యకలు అనే మాట ఆయన వాడలేదు. కొన్నిసార్లు ఆయన వాడాడు, కానీ బుద్ధి లేని కన్యకలు అనే మాటకు ఆయన నిద్రించిన కన్యకలు అనే మాట వాడాడు. అంటే బుద్ధి లేని కన్యకలు అనే మాట వాడాల్సిన ఆ యొక్క సందర్భంలో ఆయన నిద్రించిన కన్యకలను వాడాడు ఆయన.
It's not just they are wise and foolish.
అది కేవలం ఇప్పుడు బుద్ధి గలవారు బుద్ధి లేని వారని కాదు.
One is awake.
ఒకరు వాళ్ళు మేలుకోబడ్డారు, మేలుకొనబడ్డారు.
The other is sleeping.
ఇంకొకరు నిద్రలోనే ఉన్నారు.
One is awakened to the fact that they have an oil in the present time.
Exactly, Yes. ఒకరు అదిగో మేలుకొనబడ్డారు క్రియలోనికి, ఇంకా మరియు వారిలో వారి యొక్క సిద్ధులలో ప్రస్తుత కాలం యొక్క నూనె ఉన్నది వాళ్ళ దగ్గర.
The one who's sleeping,
కానీ ఎవరైతే నిద్రిస్తూ ఉన్నారో వాళ్ళ యొక్క మనస్సులు ఇంకా జీవింపజేయబడలేదు.
their minds are not quickened. They are not quickened to this message.
వారి వర్తమానములోనికి ఇంకా జీవింపజేయబడలేదు.
Brother, but I took baptism in the name of Lord Jesus Christ.
సోదరుడా, కానీ నేను ప్రభు యేసుక్రీస్తు యొక్క నామములో బాప్తిసం తీసుకున్నా కదా,
But I accepted this message.
నేను ఈ వర్తమానాన్ని అంగీకరించాను కదా, దేవుణ్ణి దీవించును గాక.
God bless you. But that's still not quickening.
అయితే అది ఇంకనూ జీవింపజేయడం కాదు.
There are many who come in this message and leave this message.
<laughs> అనేకులు ఈ వర్తమానంలోకి వస్తారు మరియు వర్తమానాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు.
But you know, I've read the seals.
అయితే మీరు ముద్రలను చదవలేదా?
Okay, I'll say something here.
ఇక్కడ నేను ఒక విషయాన్ని మీకు చెప్తాను.
Brother Branham called this book Title Deed.
Yes, సోదరు బ్రెన్హామ్ గారి పుస్తకాన్ని, అదే ఏడు ముద్రల గ్రంథాన్ని ఆయన హక్కు పత్రమని పిలిచాడు.
How many of you read the latest decision of Supreme Court?
Yes brother, ఎంతమంది మీలో ఈ మధ్యలోనే సుప్రీం కోర్టు వాళ్ళు ఇచ్చిన తీర్పును చదివారు? Yes yes, sale yeah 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 yeah,
You people don't read, eh? Let me tell you something.
నేను చెప్పాను. ఎస్, నేను ఒక విషయం మీకు చెప్తాను వినండి.
What is the latest decision of Supreme Court?
Supreme court ఈ మధ్యలోనే ఇచ్చిన ఒక నిర్ణయము లేదా ఒక తీర్పు ఏంటిదో చెప్పండి.
Registry papers are not enough to prove ownership rights.
yes Yes, ఏవైతే నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నావో ఆ రిజిస్ట్రేషన్ పేపర్లు నువ్వు యజమానివి ఆ స్థలానికి లేదా ఆ ఆస్తికి నువ్వు యజమాని అనుటకు అవి సరిపోవు అని చెప్పారు వాళ్ళు.
Supreme Court is telling that today. I have been preaching that for last 20 years.
Supreme court ఈ రోజు ఏదైతే చెప్పినదో దాన్ని నేను 20 సంవత్సరాల నుండి చెప్తాను, నేను
I think it must be happening here also.
బోధిస్తున్నా. మరి నేను అనుకున్నాను ఇది ఇక్కడ కూడా జరిగింది అనుకుంటా. Yeah, yes brother.
When you are buying a land,
మీరు ఒక స్థలాన్ని కొంటున్నప్పుడు,
you go to the tehsil. Tehsil, they call it tehsil here.
no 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 no, registration office brother.
Oh yeah, what is that called here?
Yeah, registration office.
Okay, you said registration office, yes?
మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తారు.
You go to the SDM or whoever it is.
Yeah, అక్కడ అదే సబ్ రిజిస్టర్ దగ్గరికి వెళ్తారు కదా మీరు. ఎస్డిఎం అంటే సబ్ రిజిస్టర్ అండి.
So you stand before the camera, they take your photograph.
sub register దగ్గరికి వెళ్తారు. Exactly.
The buyer, seller, they take photographs and they put it there.
Yes yes. మీరు ఆ కెమెరా ముందు నిలబడతారు, నీకు అమ్మేవాడు ఫోటో దింపబడుతుంది, కొనేవాడు ఫోటో దింపబడుతుంది, అదంతా జరుగుతూ ఉంటది.
And you are very happy.
మరి మీరు చాలా సంతోషంగా ఉంటారు.
You have gone with a box of sweets.
<laughs> అదంతా అయిపోయిన తర్వాత నువ్వు మిఠాయిల డబ్బా తీసుకొని పోతావు.
Please eat, please eat.
దయచేసి తినండి, దయచేసి తినండి.
You know, I have officially bought this place.
మీకు తెలుసా, ఈ స్థలాన్ని నేను అధికారపూర్వకంగా కొన్నాను.
Then the court will tell you,
అప్పుడు కోర్టు నీకు చెప్తుంది,
wonderful.
అద్భుతం,
You got your registry done, sir.
You got మీరు రిజిస్టర్ చేసుకున్నారు.
Registry done. But now there's another paper.
కానీ ఇప్పుడు మరొక పేపర్ ఉంది.
Take a photocopy and put it in the court. And now in North India, I know the word, I don't know the word here. It is called Dakhil Kharij, Intikal. That's the Hindi word there. Farhad, I don't know how to bring it here in the Telugu language.
Link documents you saying
It is called a document which shows the ownership of that land from the previous till present.
from the beginning. Yes, link documents. అదే మన ఇది అయిన తర్వాత ఏం చేస్తారంటే లింక్ డాక్యుమెంట్లు ఏవైతే ఉంటాయో, అంటే ఈ స్థలము అసలు యజమాని ఎవరు, మొదటి నుండి ఎవరి చేతులు మారుకుంటూ వచ్చినాయి, అవన్నీ ఈసీలో వస్తాయి కదండి, అవన్నీ అన్నమాట. ఆ ఈసీలో వచ్చేది అదంతా కూడా నువ్వు చూడాలి.
That is why nowadays when you are buying a land, you don't buy it like a blind man.
ఆ కారణాన్ని బట్టే ఈరోజు నువ్వు ఏదైనా స్థలాన్ని కొంటానావు అనుకో, గుడ్డోడిలాగా ఒక స్థలాన్ని కొనొద్దు నువ్వు.
You check the papers first.
మొదటిగా నువ్వు పేపర్లను చెక్ చేయాలా.
That what you call ownership titles.
అదే ఆ యజమానపు హక్కులు, యజమానపు హక్కులు ఉంటాయి కదా, ఎవరెవరి చేతిలో ఆ స్థలం మారుకుంటూ వచ్చిందో ఈసీలో వస్తుంది అదంతా కూడా. ఆ యజమానపు హక్కులను చూడాల్సి ఉంటది, దాన్ని తనిఖీ చేయాల్సి ఉంటది.
In advocacy, they are called search documents.
Search documents.
Yes.
మరి అది అడ్వకేట్స్ లో దాన్ని ఏమని పిలుస్తారంటే సెర్చ్ డాక్యుమెంట్స్ అంటారు.
Yes. And sister is in the bank, she must be knowing it.
మరి సిస్టర్ బ్యాంక్ లో పనిచేస్తుందిగా, మాకు తెలిసి ఉండాలి ఈ విషయం.
Bank will never give you a loan without such documents. They don't give loan on registries.
Yes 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 yes, yeah yeah.
No.
Bank కన్నా బ్యాంకులో కనుక నువ్వు లోన్ తీసుకోవాలనుకుంటే బ్యాంకులు ఎన్నడూ మీకు లోన్ ఇవ్వదండి. ఒకవేళ కనుక మీ దగ్గర ఆ లింక్ డాక్యుమెంట్ లేకపోతే, ఆ సర్చ్ డాక్యుమెంట్ లేకపోతే వాళ్ళు ఎన్నడూ మీకు ఇవ్వరు దాన్ని.
If by chance the document says this was not the owner, somebody else was the owner, you will not buy that land. This man is a fraud.
Yes, ఒకవేళ కనుక లింక్ డాక్యుమెంట్లో ఇతను ఆ ఈసీలో ఇతను అసలైన యజమాని కాదు, ఇంకొకతను అసలైన యజమాని కనుక వస్తే నువ్వు అసలు ఆ స్థలాన్నే కొనకూడదు. ఎందుకంటే అతను ఒక అబద్ధికుడు, అతను ఒక మోసగాడు అతను.
But when the advocate has checked the papers,
కానీ అడ్వకేట్లు ఎప్పుడైతే ఆ యొక్క పేపర్లను చెక్ చేస్తాడో,
because he has an access, he can check the papers.
ఎందుకంటే అతనికి అధికారం ఉన్నది, అతను ఆ యొక్క పేపర్లను చెక్ చేయవచ్చు.
From the first owner till your time,
yes, మొదటి ఓనర్ దగ్గర నుండి మొదలుకొని ఇప్పటి వరకు నీ సమయం వచ్చే వరకు అయ్యా ఈ యొక్క స్థలం పైన ఏ కేసు లేదు, ఈ స్థలము చాలా స్పష్టంగా ఉన్నది.
sir, there's no case on this land. This land is clear. In Urdu, they use the word, ye zameen pak hai. It means it is pure.
అంటే ఈ యొక్క స్థలం ఉర్దూలో అలా ఆ మాట ఉపయోగిస్తారు. అదేంటిదంటే ఈ స్థలం అనేది చాలా స్పష్టంగా ఉన్నది, పవిత్రంగా ఉంది, అంటే ఇదేమి మోసకరమైన స్థలం కాదు అని చెప్పబడుతున్నది.
You can buy it.
దీన్ని నువ్వు కొనొచ్చు.
Then you go on for the registry.
తర్వాత నువ్వు రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి.
And after the registration, now in that search title, your name is also added.
registration అయిపోయాక Exactly ఇప్పుడు ఆ లింక్ డాక్యుమెంట్లలో ఆ ఈసీలో నీ పేరు కూడా దాంట్లో కలపబడుతుంది.
<laughs> In the message Breach, Brother Branham called that document abstract.
మరి ఈ యొక్క ప్రవక్త బ్రెన్హామ్ గారు ఆ ఎడమ అనే వర్తమానములో దానిని ఆయన ఏమని పిలిచాడంటే సంగ్రహ పత్రికలు పిలిచాడు ఆయన.
Possessing the title deed does not mean you own this.
<laughs> హక్కు పత్రమును నువ్వు దాని కలుగున్నంత మాత్రాన దాని అర్థము అది నీదని కాదు. అందరి దగ్గర ఉంటాయి పుస్తకాలు.
Many people have this book in their house
బహుశా జనుల దగ్గర వాళ్ళ ఇంట్లల్లో ఈ పుస్తకాలు ఉండొచ్చు,
and they have even left the message.
అయినా వారు వర్తమానం విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు.
Why?
ఎందుకు?
Their names were never transferred.
Exactly వారి పేరు ఎన్నడూ కూడా మార్పు చెందలేదు, transfer కాలేదు.
What is the abstract? Then what is the abstract?
అయితే ఇప్పుడు ఆ సంగ్రహ పత్రిక ఏంటి?
Brother Branham said the baptism of the Holy Ghost today.
సోదరు బ్రెన్హామ్ గారు చెప్పారు, ఈ రోజున పరిశుద్ధాత్మ బాప్తిస్మమై ఉన్నది అని చెప్పాడు ఆయన.
When you receive the baptism of the Holy Ghost,
నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ బాప్తిసాన్ని పొందుకుంటావో
officially, Your name is added on that abstract title.
అధికారపూర్వకంగా, Exactly, అధికారపూర్వకంగా నీ పేరు ఇప్పుడు ఆ సంగ్రహ హక్కు పత్రికలో నీ పేరు కలపబడుతున్నది.
From Christ to Paul.
క్రీస్తు నుండి Paul, పౌలు నుండి Irenaeus, Irenaeus నుండి Martin, Martin నుండి Columba, Columba నుండి Luther, Luther నుండి Wesley.
From Paul to Irenaeus. From Irenaeus to Martin. To Martin to Columba. From Columba, Luther. From Luther, Wesley. That list clear.
అక్కడ దాకా ఆ యొక్క లిస్ట్ క్లియర్ గా ఉంది.
From Wesley, Brother Branham.
Wesley నుండి సోబెనం, సోబెనం నుండి నువ్వు.
From Brother Branham, you. The title is clear.
ఆ హక్కు పత్రం ఇప్పుడు స్పష్టంగా ఉంది.
There's no case.
ఏ కేసు లేదు దానిపైన. ఇక
All the case has been finished.
Exactly case అంతా కూడా ముగించబడింది ఇప్పుడు.
And how do your name gets added?
మరి నీ పేరు అందులో ఎలా కలపబడింది?
The life that was in Christ,
yes, క్రీస్తులో నా జీవము,
the life that was in Paul,
పౌలులో ఉన్న జీవము,
the life that was in Brother Branham.
ఆ సోదరు బ్రెన్హామ్ గారిలో ఉన్న జీవము.
And what was the life?
ఏంటా జీవము?
Quickening spirit.
జీవింపజేయు ఆత్మ, జీవింపజేయు ఆత్మ.
A quickening spirit. When that same spirit comes on you,
అదే ఆత్మ ఇప్పుడు నీలోనికి వచ్చింది.
now you have the abstract.
ఇప్పుడు నీ దగ్గర సంగ్రహ పత్రిక ఉంది.
Now you take the book.
ఇప్పుడు నువ్వు పుస్తకం తీసుకుంటావు.
The book starts saying, you are the owner, you are the owner, you are the owner.
మరి పుస్తకం చేయడం ఇలా చెప్పడం మొదలు పెడుతుంది, నువ్వే యజమాని, నువ్వే యజమానివి, నువ్వే యజమానివి,
I belong to you, I belong to you, I belong to you.
నేను నీకు సంబంధించిన వాడిని, నేను నీకు సంబంధించిన వాడిని, నేను నీకు సంబంధించిన వాడిని.
Without the Holy Ghost, you pick the book.
పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు పుస్తకాన్ని తీసుకుంటావు.
The book says, I don't belong to you.
అప్పుడు పుస్తకం చెప్తుంది, నేను నీకు సంబంధించిన కాదు, నేను నీకు సంబంధించిన కాదు, దీన్ని నేను చదవచ్చు, ఇంకా చదువుతూనే ఉండు,
I don't belong to you. But I can read. Keep on reading. Read me 30 times, 40 times.
30 సార్లు చదువు, 40 సంవత్సరాలు చదువు, ఏం జరగదు.
Nothing will happen. But if you have the abstract,
కానీ నీ దగ్గర సంగ్రహ పత్రిక ఉంటే నువ్వు ఎప్పుడైతే ముద్రల పుస్తకం తెరుస్తావో,
when you open the seals book, you start seeing a pattern.
నీవు నమూనాను చూడడం మొదలు పెడతావు,
You start seeing your age.
నీ కాలమును చూడడం మొదలు పెడతావు.
The book becomes alive.
ఈ యొక్క పుస్తకము నీకు సజీవం అవుతుంది.
Are you understanding it?
ఇది మీకు అర్థమవుతా ఉన్నదా?
God really bless you.
దేవుడు నిజంగా మిమ్మల్ని దీవించును గాక.
So you can understand there are many even in this message, they have the title deed as a book, but they don't have the abstract.
yes Yes, ఇప్పుడు మీరు అర్థం చేసుకోవచ్చు, చాలా మంది దగ్గర ఈ యొక్క పుస్తకము హక్కు పత్రంగా ఉంది, కానీ వాళ్ళ దగ్గర మాత్రం సంగ్రహ పత్రిక అంటే యజమానపు హక్కు పత్రిక వాళ్ళ దగ్గర లేదు.
That's why I, as a pastor in my church or wherever I go, I highlight this fact. Whatever people may say, I don't worry.
Yes.
You should be born again.
Yes. ఆ కారణాన్ని బట్టే నేను నా సంఘమునకు సంఘ కాపరిగా మరి నేను ఎక్కడికైతే వెళ్తానో ప్రతి చోట ప్రజలు ఏమనుకున్నా పర్వాలేదు, నువ్వు తిరిగి జన్మించబడవాలని చెప్తా ఉంటా నేను. ఎందుకంటే నీ దగ్గర హక్కు పత్రం ఉండొచ్చు, కానీ యజమాని యొక్క బదిలీ పత్రం లేదు నీ దగ్గర.
When your mind is quickened, heart, I mean heart, this is where the mind is.
నీ యొక్క మనస్సు, హృదయము ఎప్పుడైతే జీవింపజేయబడుతుందో
Now the word opens in a different way.
అప్పుడు ఈ వాక్యము వ్యత్యాసముగా నీకు తెరవబడుతుంది.
Are you happy today morning?
ఈ ఉదయకాల సమయం మీరు సంతోషంగా ఉన్నారా?
Can I see some quickened people here?
జీవింపజేయు ప్రజలను ఇక్కడ నేను చూస్తున్నానా?
Quickening spirit, open the seals.
Yes, జీవింపజేయు ఆత్మ ముద్రలను తెరిచింది.